ఏంటి నాబన్ డేస్కొచ్చావు రాయ్ హౌలా కాయ పడుకు డబ్ల్యూ ఎంతాయా వత్తంటా ఓచై ఓకే మామా మామా అన్ని బాంటీ బయటకు అమెరికా ఇలాంటి కార్లో తిరుగుతూ ఉండి వాడిమా ఆల్రెడీ కాలిపోయి ఉంది చొక్కి చంపేస్తాను మా మామా ఫేస్బుక్ లో ప్రొఫైల్ పిక్ అప్లోడ్ చేసి చాలరు లైంది ఒక ఫోటో దివా ప్లీస్ అరే హౌ చాలే ఆబో ఎలా ఉన్నారా బానే ఉన్నావు కానీ నువ్వేంటరా గా రెడీ అయ్యి ఎక్కడికో బయలుదేరావు నా గర్ల్ ఫ్రెండ్ కి పెళ్లి కుదిరింది ఫస్ట్ కార్డ్ నాకే ఇచ్చింది కాక్టెల్ పార్టీ ఉంటే వెళ్తున్నాను వెళ్ళంటున్నావు మరి నువ్వేంట్రా అంత హ్యాపీగా ఉన్నావు నువ్వే అన్నావు కదరా చివరి ముడి పడేంత వరకు ఛాన్స్ ఉందని ట్రై చేస్తున్నాను మనం ఏం చెప్పాము అర్థం ఇంద్రా అవును నువ్వేంటంత డల్గా ఉన్నావు మరి లాకర్ సీజ్ చేస్తే ఉంటాడా నువ్వెందుకు రా డల్ అవుతావు డబ్బంతా లాకర్ లో ఉంటే బ్యాంక్ నెలరా రన్ చేస్తాం నువ్వు వరి అవ్వాల్సింది లాకర్ గురించి కాదురా నా జాబ్ గురించి ఇంకా నాలుగే నాలుగు రోజులు టైం ఉంది ఈ లోగా చెరువు పేరు చెప్పి లోన్ తీసుకొని యాది దగ్గర లోన్ తిరిగి కట్టించకపోతే నా జాబే కాదురా నేనే జైలుకు వెళ్ళిపోతాను యాదిగాడు గురించి బలే యాద్ చేసేవరా నువ్వేం టెన్షన్ పడకుండా వెళ్ళి పార్టీ చేసుకో యాదిగాడి దగ్గర రేపు నేను వసూలు చేస్తాగా థ్యాంక్స్ రా బాటల్స్ అయితే లెక్క కరెక్ట్ గా ఉంటది ఈ ట్యాంకర్ లేదు ఇప్పుడు ఎన్ని గణమైతే మొత్తం సార్ మీ పార్టీ అయ్యే లోపు ఓ నాలుగైదు అవుతాయి సార్ నాలుగైదు హలో గిట్లయితే నా బిల్లు గుల్ అవుతుంది సప్పుడు అక్క బకెట్ల తీసుకొచ్చి పైకి వెళ్ళి మొత్తం నింపేశాయి సార్ ఇది బీర్ ట్యాంకులు చెంచా అంత మందుల లోట అంత లీల్ కలిపి నా కాకేళ్ళ నమ్మతలేరా మీరు కలిపేసే మొత్తం ఓకే సార్ హే ఓబ్లేష్ తెలిసామంటా బేబీ కాల్ మీ ఓబు ఓబు ఓకే ఐ వాంట్ యు టు మీట్ మై చెడ్డీ బడీ ఫ్రెండ్స్ డల్లాస్ దాసు హై వాషింగ్టన్ వాసు హలో బోస్టన్ బోస్టన్ హలో హై బ్యాంక్ మేనేజర్ లవ కుమార్ హాయ్ హై ఏజ్దా నా కస్టమర్ అరే రిలాక్స్ బాయ్ మా ఫియాన్స్ ఒక మ్యారేజ్ బిజినెస్ నడుస్తది గా క్లయింట్ నువ్వెందుకు వచ్చా నువ్వేగా బ్రో నీ మ్యారేజ్ ఫిక్స్ చేసిందా అది బేసిక్ ఏం జరిగింది అంటే నండి నేను నా ని పరిచయం చేస్తాను పద ప్రియా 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 ఏమైంది మీ డ్రింక్ ప్లీజ్ ఇందాకేదో చెప్తున్నావు భయ్య నేను ఏం లేదు సరిగ్గా ప్రియా నాకు మంచి సంబంధం సెట్ చేసిందండి కార్డి వచ్చినావా లేదండి మరి ఆ పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది ఓ ఐఎమ్ సో సారీ మ్యాన్ ఎట్లా అంటే ఎంగేజ్మెంట్ రోజు ప్రపోజ్ చేశానని క్యాన్సిల్ చేశారండీ నువ్వేస్తున్నా ఇక్కడ ఎంగేజ్మెంట్ దినం నాడు ఎవరైనా ఐ లవ్ చెప్తే పోయి యాక్ చేసుకుని ముద్దు పెట్టుకుంటారు చేసి ఏదొక్తి అమ్మాయి నల్ల తిట్టకండి నేను ప్రపోజ్ చేసింది ప్రియకే

రావడు వస్తున్నాడు ఏంటి ఇక్కడికి వాడికి భయపడుతున్నావేంటి వాడు ఎందుకు ముందులో లేడన్నా అప్గ్రేడ్ అయిన ఐఫోన్ లో ఉన్నాడు ఏడు సార్ ఇది మా బండి పట్టుకొచ్చా కొట్టుకురాలే స్వామి ఇక్కడ ఉండే కొంతమంది కుమ్మేద్దామని బాబాగారు సాయం తీసుకున్నాడు షెడ్యూల్ పెద్ద నడిగా అని చెప్పండి బాయ్ చెరువు కాడ నువ్వేం చేస్తానా అది చెంపేసుకొచ్చావా ఏంట్రా బ్యాంకు మళ్ళీ వచ్చావేంటి సండే కదా చెరువులోకి వానపాము వచ్చింది తినేసి పని చూసుకోండి సొరచా పిల్ల సొమ్మ సిల్ పడిపోయిందండి అది నెక్స్ట్ ఐటమ్ ప్లీజ్ But I get a sanna, la maton. r i g t b b u h a v i o f i పొరపాటున కూడా టక్కు జోలికి రావద్దు ఊడిందంటే మళ్ళీ సెట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది అలవాటు అర్థం చేసుకోండి అగట రేపడి పట్టుకుంటే తప్ప ఇదిగో కోటే మనకు వచ్చింది మూడు కదా ప్లాన్ బి నేను వచ్చింది తీసుకోడానికి కాదు ఇవటా ఇప్పుడు చాలు వద్దన్నా ఇంతకి ఏం ఇవ్వడానికి వచ్చా ఇదిగో నేను వెళ్ళి తీసుకురామను ఏంటి నేను తేవాలా పకోడేస్తా చెప్పన్న రానా లవ్ కుమార్ అన్న మ్యాటర్ ఇప్పుడు అర్థమైంది నీ కెపాసిటీ అంటూ తెలిసింది మేనేజర్ గా నువ్వు ఐదు కోట్ల దాకా లోన్ ఇవ్వచ్చ అనవసరంగా ఆ పకోడిగాన్ని నమ్ముకుని కోటి రూపాయలతో సరిపెట్టుకున్నాను సర్లే నీ థర్టీ పర్సెంట్ ఈ రోజు నుంచి మనిద్దరం పా హలో పటేల్ సాబ్జీ ఏంటి మళ్ళీనా పెద్ద డిషన్ తీసేసుకున్నారా ఇంకా ఆ తీసుకున్న తర్వాత మనం ఏం చేస్తానండి ఓకే థ్యాంక్ యూ ఆర్బీఐ ఆఫీసర్ రేపు రాత్రి నుంచి రెండు రూపాయల నోట్లు కూడా ప్యాన్ నేను అలాగే షాక్ అయినలే నిన్న బ్యాంక్ ఐదు వేల రూపాయల నోట్ శాంపుల్ వచ్చినప్పుడే నాకు డౌట్ వచ్చింది పార్ట్నర్ కానీ అది ఇంత త్వరగా అమలు పరుస్తారని నేను ఎక్స్పెక్ట్ పార్ట్నర్ ఐదు వేల రూపాయల నా దగ్గర రెండు వేల నోట్లు చాలా ఉన్నాయి బాయ్ రెండు రోజుల్లో మొత్తం మార్చేస్తా పార్ట్నర్ వెళ్ళే ముందు ఒకసారి ఐదు వేల రూపాయలు యు వాంట్ దీన్ని జాగ్రత్తగా మడిచి ఫస్ట్ ఐదు వేలు నోట్లు కాదు ఎన్ని పది లక్షలా

పార్టీ ఇచ్చినట్లేదు పార్టీకి ఫండ్ ఇచ్చినట్టుంది బిల్లు గురించి కాదురా పెళ్లి చేసుకోబోయే ఆ అమ్మాయి గురించి ఆలోచించు నువ్వు వచ్చింది రోజులైంది ప్రియ గురించి నువ్వేం అర్థం చేసుకున్నావురా అంటే ప్రియా పచ్చళ్ళెక్క కారం ఉంటుంది నిమ్మకాయలక పుల్లగా ఉంటది అల్లం తీపిగా ఉంటుంది ఉసిరికాయ లెక్క ఓ గరుగు ఉంటుంది అమీర్ పేటలైన దొరుకుతుంది అమెరికాలైన దొరుకుతుంది ప్రియను గురించి చెప్పరా అంటే పత్రాల గురించి చెప్తావు ఏంటరా సార్ ప్రియా ఇష్టాలు అలవాట్లు చాలా సింపుల్ గా ఉంటాయి వాళ్ళు వచ్చండి ఆయన తన కాఫీ అంటే చాలా ఇష్టం సంతోషం వచ్చిన కోపం వచ్చిన ఎక్కువగా తాగేస్తుంది తనకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఓపిక కూడా ఎక్కువే తన కెరియర్ కంటే ఫ్యామిలీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది సార్ అందుకే అమెరికాలో జాబ్ వచ్చిన వాళ్ళ నాన్న బిజినెస్ చూసుకుంటూ ఇక్కడే ఉండిపోయింది ఇప్పుడు కూడా అదే తండ్రి కోసం సార్ ఈ అమెరికా సంబంధం చేసుకుని వెళ్ళిపోబోతుంది ఒక్క మాటలో చెప్పాలంటే ప్రియ ప్రియక్కడుంటే అక్కడ సందడిగా ఉంటుంది తను మంతా ఉంటే పండగలా ఉంటుంది తన్ని ప్రేమించిన వాడిని

వెళ్ళిపో చూసారా సార్ ఇప్పుడు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటుందే తప్ప నేనంటే ఇష్టం లేదని చెప్పట్లేదు అందరికీ లైఫ్ పార్ట్నర్స్ వెతికే నువ్వు నీ జీవితంలో మాత్రం ఆ పర్ఫెక్షన్ మిస్ అవుతుంది ప్రియా